పోగొట్టడానికి ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం దానికి ప్రారదోలడానికి వీలుగా కొంత ప్రయత్నం చేయడానికి ఒక లేడీస్ రిక్వెస్ట్ చేస్తున్నాం అన్నమాట.
ఇవాళ రోజు లాంటి గురించి వైజాగ్లో ఎనిమిది ఐ హాస్పిటల్స్లో కార్నియల్ సర్జన్స్ రిజిస్టర్ చేస్తున్నారు. ఒక వెయ్యి మంది, పదిహేను వందలు సుమారుగా చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ అందరిలో కూడా పేషెంట్స్ ఉన్నారు. ఈ కార్నియా అనేది ఇన్ఫెక్షన్స్ కానీ, ఇంజురీ కానీ, ఆపరేషన్ అయిన తర్వాత కానీ, డీజనరేషన్ డిస్ట్రఫీస్లో ఆ నల్లగుడ్డు పాడైతే ఆ నల్లగుడ్డు మార్పిడి చేయడం వల్ల వాళ్ళు చూపు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. ఈ హ్యుమానిటేరియన్ కాజ్కి ప్రజలందరూ సహాయం చేయమని కోరుతున్నాం అనమాట అండి. ఒక సిక్స్ అవర్స్ లోపల బాడీ నుంచి తీసేయాలా. హాస్పిటల్లో డెత్ అయినా సరే, ఇంట్లో డెత్ అయినా సరే, మార్చిలో ఉన్నా సరే, అంబులెన్స్ ఉన్నా సరే పది పదిహేను నిమిషాల్లో కార్నియా తీసేయగలుగుతుంది. ఆరు ఎనిమిది గంటల్లో ఉపయోగం చేయాల్సి ఉంటుంది అనమాట అండి. ఇంతకుముందు అయితే హైదరాబాద్, మద్రాస్ వెళ్ళాల్సి వచ్చేది, అక్కడ వెయిటింగ్ ఉండేది, వెళ్ళడం రావడం ఖర్చుతో కూడుకున్న పని. ఇక్కడ వైజాగ్లో డెత్స్ అవుతున్నాయి, కార్నియా పేషెంట్స్ ఉన్నారు, కార్నియల్ సర్జన్స్ ఉన్నారు. ఈ కోఆర్డినేషన్ చేయడానికి మోషన్ I bank పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఆరుగురు కళ్ళ డాక్టర్లు ఉన్నాము, ఆరుగురు వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉన్నారు members. We are coordinating and doing the job. ఈ మా ఈ మాధ్యమాలు అంటారనమాట, మీడియా అంటారు. ఈ మీడియా వల్ల మనకి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ అవుతుంది అనమాట. చాలా మటుకు డిస్బిలీఫ్స్, కన్నంతా తీసేస్తారని, అలా కాకుండా కార్నియా ఒకటే తీస్తాము, కార్నియా ఒకటే ఉపయోగపడుతుంది అనమాట అండి. తర్వాత డిస్ఫిగర్మెంట్ ఉంటుందని, డిస్ఫిగర్మెంట్ ఉండే ఉండదన్నమాట. మూడోది రిలీజియస్ డిస్బిలీఫ్స్ అనమాట. మతం ప్రకారం అయితే అన్ని మతాలు కూడా కార్నియా ఇవ్వమనే చెప్తారనమాట. చిన్నజీయర్ స్వామి వారు మా I bank వచ్చి నలభై ఐదు నిమిషాలు స్పెండ్ చేసి ఆర్గన్ డొనేషన్ గురించి, ఐ డొనేషన్ గురించి చాలా ఆయన ఏమొచ్చి సాయం చేస్తున్నారనమాట. ఏ మతమైనా సరే, అమెరికాలో అయితే most of them Christians and Jews, they are all doing it. Middle East అయితే జ్యూస్ చేస్తుంటారనమాట. అన్ని మతాలు కూడా అవతలకు సాయం చేయమంటే చెప్తే నో అని ఎవరు చెప్పరు అనమాట అండి. ఇది కార్యక్రమం జరుగుతుంది.